హాయ్ హలో అండి, ఈరోజు నేను చిన్న చేపలతోటి చేపల పులుసు అయితే చేశాను. చిన్న చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. చిన్న చిన్న చేపల్ని ముందుగా క్లీన్ చేసుకోవాలి నీటుగా. తల తోక లోపల కూడా చాలా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా లోపల కూడా ఎంత క్లీన్గా ఉందో. ఇలా అన్నిటినీ శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ పేస్ట్ని అయితే వేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఒక నాలుగు ఐదు మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసి వేయించుకోవాలి. వేయించుకున్న ఆనియన్స్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని చేపలలో అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను అయితే వేయించి మిక్సీ అయితే పట్టుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి పొడిని కూడా వేయించి మిక్సీ అయితే పట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. చేపలలో ఆనియన్స్ పేస్ట్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు అందులోకి ఒక స్పూను ధనియాల పౌడర్, అలాగే అందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక స్పూను ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోకి తగినంత కారం కూడా వేసుకోవాలి. నాకైతే మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి చేపలన్నిటికీ పట్టేలాగా. ఇలా అన్నిటిని కలుపుకున్న తర్వాత అందులోకి మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరి పొడి, జీలకర్ర, మెంతుల పొడిని కూడా వేసుకోవాలి. వీటిని కూడా కలిసేటట్టయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులోకి ఐదు పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. చిన్న చేపలు అనేవి హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువగా ఉంటాయి, అందుకని ఐదు పావుల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక చిన్న కప్పు ఆనియన్స్, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ అనేది ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్లు అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత కూడా ఒక ఐదారు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి మసాలాలు కలిపి ఉంచుకున్న చిన్న చిన్న చేపలను అయితే వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలుపుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ చిన్న చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చింతపండు పులుసునైతే పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూద్దాము. చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. చేపలు అనేవి చాలా బాగా ఉడికాయి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు చిన్న చేపల పులుసు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చేపల పులుసు అనేది ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.